హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు సీఎం గారు ఇచ్చిన స్టేట్మెంట్స్ వల్ల ఒక్కొక్కరు చాలా డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారని తెలుసు నాకు. సేమ్ టైం మీ మీకంటే ఎక్కువ డిప్రెస్డ్గా నేను ఫీల్ అవుతున్నా. అసలు నాకు ఏం చేయాలనేది కూడా అర్థం కావట్లేదు. మనకి ఇంత అన్యాయం జరుగుతుంది, ఇంత అన్యాయానికి ఎందుకు గురి చేస్తుంది గవర్నమెంట్ అనేది మాత్రం అస్సలు అవ్వట్లేదు. సో నేనేం చెప్పదలుచుకున్నా అంటే, నాకేమనిపిస్తుందంటే ఇక్కడ ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా మన సమస్య అందరికీ తెలిసింది. నేను నేను మనం టీజీపీఎస్సీ ముందు ప్రొటెస్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడా ఖాళీ లేను. ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ మన వాయిస్ని వినిపించడానికి ట్రై చేస్తూనే వచ్చిన. ఆ ప్రాసెస్లో నేను చాలామందిని కలిసినప్పుడు నాకు అనిపించేది ఏంటి, మీది న్యాయమైన డిమాండే, మీకు ఇచ్చిన హామీ గవర్నమెంట్ చేయట్లేదు అనే వర్షన్ అందరికీ అర్థమైంది. ఒక్క గవర్నమెంట్కి తప్ప ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇవి నేను ఓన్లీ పొలిటికల్ పార్టీస్ గురించి మాట్లాడట్లే, మీడియా సైడ్ నుంచి, జనరల్ నార్మల్ సిటిజన్స్ నుంచి అందరికీ అర్థమైంది ఏంటంటే మీకు జరగ మీకు అన్యాయం జరుగుతుంది అనేది అందరిలో ఉంది. సో మనం మనకి జరిగే అన్యాయాన్ని ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ వింటలేదు కాబట్టి మనకు నెక్స్ట్ ఉన్న ఆల్టర్నేటివ్ ఎవరు? రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ కూడా మనకు అశోక్ నగర్కి వచ్చి చెప్పిండ్రు కదా, మీకు మీకు జరగాల్సిన మీకు మీకు ఏవేవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ జరుగుతాయి ఖచ్చితంగా అని మనకు ఆ జాబ్ క్యాలెండర్ పేపర్ అవంతా చూపించింది కదా. సో ఇప్పుడు మనం చే మనం ఏం చేయాలంటే, ఇంత ఇన్ని వేల మంది ఉన్నాం కదా, అసలు ట్విట్టర్ లేని వాళ్ళు కూడా ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసుకొని ట్విట్టర్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని గంట గంటకి రాహుల్ గాంధీకి ట్వీట్స్ పోవాలి. అప్పుడు పోతేనే మన సమస్య దేశం దేశానికి మొత్తం వినిపిస్తుంది. ఒక్కసారి మన సమస్య దేశానికి వినిపించిందంటే మన రాష్ట్ర ప్రభుత్వం మన మాట వినకుండా మన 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 డిమాండ్లు ఖచ్చితంగా నెరవేరుస్తుందని నేను అనుకుంటున్నా. కాదండి, ఇంతమంది ఇంతమంది ఉన్నాం, ఇంత గ్రూప్లో డిస్కషన్స్ పెట్టుకుంటా ఉన్నాం కదా, కానీ ఏ ఒక్కరైనా ఒక అంటే కొంతమంది ట్వీట్స్ చేస్తూనే ఉన్నారు కానీ కనీసం ఆ ట్వీట్స్ని రీట్వీట్ చేయడానికి కూడా ఎందుకు ఎవరు ముందుకు రావట్లే? పోయినసారి మనం ఇట్లే చేసినాం, పోయినసారి ఎట్లా చేసినాం, పొద్దున్న లేస్తే గ్రీవెన్స్లు, లేకపోతే టీఎస్పీఎస్సికి ఫోన్లు చేసి మాట్లాడడము, ట్విట్టర్లో ట్వీట్ చేయడం. మరి అదే ఇప్పుడు ఎందుకు చేయట్లే మనం? ఆ స్ఫూర్తి ఇప్పుడు ఎక్కడ పోయింది? సో దయచేసి నిజంగా అంటే ఇందులో కొంతమందికి ఉంటుంది చదువుకోవాలని ఉంటుంది, ఇంకా వీళ్ళు చెయ్యరు అని వీళ్ళు చెయ్యరు అని క్లారిటీ వచ్చి చదువుకోవాలనుకున్న వాళ్ళని నేనేమనను, వాళ్ళని నేను కామెంట్ చేయను. ఎవరైతే ఎవరికి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని ఫీల్ అవుతుండ్రో వాళ్ళందరూ చే చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అంటే, నాకైతే అనిపించేది ప్రజెంట్ ఖాళీ ఉండకుండా ఇప్పుడు ఏదైనా కార్యాచరణ ప్రకటించుకున్నా కానీ ఇమీడియట్గా మనం చేయలేం కదా. ఇమీడియట్గా ఏ గంట గంటకి మనం చేయగలిగేది ఏంటంటే ట్విట్టర్లో ట్వీట్స్ చేయడం. మనం కూడా సోషల్ మీడియాని వాడుకుందాం. వాళ్ళు సోషల్ మీడియాని ఎట్లా వాడుకొని ప్రొపగాండాస్ ఇవంతా చేస్తున్నప్పుడు మనం కూడా సోషల్ మీడియాని వాడుకొని మన న్యాయాన్ని మనం దక్కించుకో దక్కించుకోవడానికి ట్రై చేయడంలో తప్పు లేదు కదా. సో డెఫినెట్గా ఎవరు ఎవరికైనా ట్విట్టర్ అకౌంట్స్ లేదు అనేది ఎక్స్క్యూజ్ అవ్వకూడదు. ఖచ్చితంగా ట్విట్టర్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని ట్విట్టర్ని ఇన్స్టాల్ చేసుకొని let's do it. Rahul గాంధీకి ట్వీట్స్ చేద్దాం. ఇన్ని వేల మంది మళ్ళీ గంట గంటకి ట్వీట్ చేస్తే రెస్పాండ్ అవ్వకుండా ఏ నాయకుడు ఉండడని అయితే నేను అనుకుంటున్నా. సో ఇది మీ అందరికీ ఓకే అనిపిస్తే నిజంగానే ఇట్లా చేస్తే అవుతుంది అనేది అవుతుందా లేదా అని ఆలోచించుకోండి. ఎందుకంటే నాకే ఇప్పుడు ఇది సీఎం గారి స్టేట్మెంట్స్ చూసిన తర్వాత నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. సో బెటర్ మనము ట్విట్టర్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని గంట గంటకి ట్వీట్లు చేయడం, దానివల్ల ఇంపాక్ట్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. సో ఇది అందరు చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.